పశ్చిమ గోదావరి జిల్లా తణుకు నియోజకవర్గం ఇరగవరం మండలం రేలంగి గ్రామంలో జనసేన అధినేత రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన నాయకుల ఆధ్వర్యంలో నిర్వహించిన కేక్ కటింగ్ కార్యక్రమంలో చుక్కా సాయిబాబు, మాజీ జడ్పీటీసీ, టీడీపీ నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పశ్చిమ గోదావరి జిల్లా ఎస్సీసీఎల్ అధ్యక్షులు మాట్లాడుతూ పవన్ అనేది కేవలం హీరో మాత్రమే కాదు, ప్రజల గుండెల్లోంచి పుట్టుకొచ్చిన నాయకుడని అన్నారు.
మరి కూటమి నాయకులు, మరి ముఖ్యంగా జనసేన, టీడీపీ, బీజేపీ యువత ముఖ్యమైన వారందరూ కూడా కలిసి ఈ కార్యక్రమం మరి విజయవంతం చేయటం చాలా సంతోషం. మరి ముఖ్యంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి రెండు జిల్లాల కోఆర్డినేటర్ గారైనటువంటి విశాలాక్షి గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు, సెక్రటరీ గారికి, టీడీపీ పార్టీ అధ్యక్షులు, పెద్దలకి అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నా. ఎందుకంటే మరి ఈ రోజు ఒక ప్రత్యేకమైనటువంటి నినాదం కలిగినటువంటి, ఆయుష్యం కలిగినటువంటి వ్యక్తి యొక్క జన్మదిన వేడుకలు జరుపుకోవటం చాలా సంతోషం. ఎందుకంటే ఎక్కడ తగ్గాలో ఎక్కడ నగ్గాలో సూచించేటువంటి వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే ఒక్కసారి ఆయన యొక్క ఆశయ సాధనాన్ని, ఆలోచన విధానాన్ని ఒకసారి మనం గుర్తెరిగినట్లయితే పదవి లేనప్పుడు కూడా, ఓటమి పాలైనప్పటికీ కూడా నిరుత్సాహపడకుండా అటు యువతకి, రైతన్నకి, మహిళలకి ఒక దిక్సూచిలాగా పనిచేసినటువంటి ఏకైక వ్యక్తి పవన్ కళ్యాణ్ గారని సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే మరి ఆ రోజు మరి ఆయన రైతన్నను ఆదుకోవడానికి ఈ రాష్ట్రంలో కౌలు రైతులు ఆత్మహత్య చేసుకుంటుంటే కౌలు రైతుల ఆత్మహత్యను కళ్ళారా చూసి సహించుకోలేక తనకున్నటువంటి ఆర్థిక వనరులు లెక్క చేయకుండా మరి రెండు వందల డెబ్బై ఐదు మందికి ఒక్కొక్క కౌలు కుటుంబానికి మరి లక్ష రూపాయలు సాయం చేసి రెండు కోట్ల డెబ్బై ఐదు లక్షల రూపాయలు మరి ఆర్థిక సహాయం అందించి రైతన్నకి భరోసా కల్పించేటువంటి ఏకైక విజన్ ఉన్నటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారిని సభాముఖంగా తెలియపరచుకుంటున్నాను. ఎందుకంటే మరి ఆయన ఎమ్మెల్యేగా అయ్యి మంచి మెజార్టీతో ఈ రాష్ట్రంలో ఉప ముఖ్యమంత్రిగా మరి డిప్యూటీ సీఎం గా పనిచేస్తూ మరి ఈ రోజున ఒక ప్రత్యేకమైనటువంటి రాష్ట్రానికి.